పుష్ప చూసారా సినిమా?
చాలా సూపర్ ఉందన్న పుష్ప సినిమా, అదిరిపోయింది అన్న.
ఎలా ఉంది?
సినిమా అయితే ఒక వేరే లెవెల్.
ఓకే.
ఎందుకంటే సుకుమార్ గారి స్టోరీ రాశారు, చాలా బాగా రాశారు, మంచి స్టోరీ ఇచ్చారు.
ఓకే.
సినిమా అయితే సూపర్ ఉందన్న, అదిరిపోయింది.
సో ఓకే, Devara చూసారా?
దేవర చూడు, నేను alluarjun ఫ్యాన్స్, బండి సినిమాలే చూస్తాను, నాకు చాలా ఇష్టం.
Devara చూడలేదా? ఏ బ్రో, alluarjun ఫ్యాన్ అండి, సినిమా బాగుందంటే నీ మాట ఒప్పుకోకూడదు అయితే.
ఎందుకన్నా చాలా బాగుందన్న సినిమా. మీరు చూడలేదు సినిమా?
చూశాను, బాగుంది సినిమా, బాగుంది.
మరి ఎలా ఉంది సినిమా? సినిమా బాగుంది కదా.
అంటే Devara బాగుందా, పుష్ప బాగుందా?
Devara ఓకే, నాకైతే నార్మల్ గా నచ్చింది. కొంచెం చూసా, ఎక్కువ కూడా లాస్ట్ వరకు చూడలే, జస్ట్ ఒక చూసా, ఒక హాఫ్ అన్ అవర్ చూసా సినిమా.
ఉమ్, ఉమ్,
నాకు చూడాలనిపించలే.
ఉమ్,
నాకు alluarjun సినిమా, బంజాన్ సినిమా అయితే, ఎందుకంటే 3 సంవత్సరాలు కష్టపడ్డారు, సినిమా అయితే ఒక లెవెల్లో తీశారు.
ఉమ్,
ఆ బీజిఎం కానీ ఏది కానీ అదిరిపోయింది అన్న. కిరాక్ ఉంది సినిమా.
ఉమ్.
ఫ్యామిలీతో కూడా చూడొచ్చు, సింగిల్ గా కూడా చూడొచ్చు.
ఓకే.
Entertainment cinema, family cinema, super ఉంది సినిమా.
సినిమాలో హైలైట్ పీక్స్ అంటే ఏం చెప్తావు బ్రో?
హైలైట్స్ అంటే మన గంగమ్మ జాతర సూపర్ చేశారన్న.
గంగమ్మ జాతర.
ఒక నిజంగా రియల్ గా ఊర్లో ఎట్లయితే మనం చేసుకుందామో ఆ టైప్ లో చూస్తే జనాలు ఆ ఇది ఆ జాతర బాబా ఏముందన్న, అదిరిపోయింది అన్న సినిమా.
ఉమ్, ఓకే.
సీన్ సూపర్ ఉంది అక్కడ. ఇంకోటి మన శ్రీలీల గారు డాన్స్ కిరాక్ చేశారు.
ఆ, సమంతతో పోలిస్తే శ్రీలీల ఎలా అని చెప్పు.
నాకు అదే ఫస్ట్ పుష్ప 1 లో సమంత గారు చేశారు, చాలా బాగుంది సాంగ్.
ఆ, ఆ,
పుష్ప 2 కూడా ఈలే ఉంటే బాగున్నాము సమంత గారు అనుకున్నా, శ్రీలీల పెట్టారు ఏదో అంతే.
ఉమ్.
ఇంకా రీచ్ అంటే నాకు సమంత గారు ఉంటేనే పుష్ప 2 లో బాగుందాం అనుకున్నాను నేను.
అంటే రీచ్ అయిందంటారా అక్కడ వరకు?
నాకైతే చాలా మంది పబ్లిక్ కూడా అదే మాట్లాడుకుంటున్నారు, అది ఎందుకు పెట్టలేదు ఏమంటే రీజన్ నాకు తెలియదు.
అవునవును.
బట్ సినిమా సాంగ్ అయితే బాగుంది. కిసిక్ కిసిక్ సాంగ్ హైలైట్.
ఉమ్. అయితే క్లైమాక్స్ లో ఒక క్యారెక్టర్ నే ఒక బాంబు పేల్చాడు కదా మొత్తం లాస్ట్ షాట్ లో, ఏమనుకుంటున్నారు అసలు అది?
ఎప్పుడు? అవునవును, ఏమనుకుందా ఐడియా ఏం లేదు.
అసలు ఆ క్యారెక్టర్ ఎవరు అనుకుంటున్నారు, లేకపోతే అసలు
సీన్ అంత ఐడియా లేదు.
పార్ట్ 3కి లీడ్ ఇచ్చాడు కదా మొత్తం పేల్చి.
అవును ఇచ్చారు, చూసాను. బట్ దాని గురించి
గెస్ చేయడం కష్టమా? మాస్టర్ గారు దొరకరంటారా?
గెస్ చేయలేము. ఒక ఫ్యాన్స్ కూడా నేను అంత గెస్ చేయలేకపోతున్నాను.
ఓకే.
చాలా మంది సినిమా అయితే బాగుంది, తగ్గేది.
పార్ట్ 3లో 2లో ఏమన్నా కరెక్షన్ చెప్తే ఏం చెప్తారు పార్ట్ 3కి? నకల్ మాస్టర్ గారు ఇది కొంచెం మాకు ఇబ్బందిగా ఉంది, మీరు ఇలాంటివి చేయొద్దు అని చెప్పేసి.
ఎవరు చెప్పారు?
పార్ట్ 3కి చెప్పాల్సి వస్తే మీరు ఏమైనా చెప్పగలరా?
పార్టీలో ఇంకా వేరే లెవెల్ స్టోరీ వస్తుందని అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు 2, ఇప్పుడు 1లో ఐటమ్ సాంగ్ వచ్చేసి 2లో కొంచెం డల్ అయింది అట్లా.
డల్ అయింది అది ఎందుకంటే హీరోని వల్ల. అంటే మనకి ఎంత చేసినప్పుడు మీరు ఎంత కష్టం హీరోని ఎవరు పెట్టుకుని బెటర్ అని అలా ఆలోచించారు. బట్ ఏమైందో శ్రీలీల పెట్టారు. శ్రీలీల డాన్స్ ఇక్కడ ఏంటంటే మరీ ఓవర్ అయింది.
పిల్ల బచ్చా అయిపోయింది అంటున్నారు.
పిల్ల బచ్చ నిజంగా పిల్ల బచ్చ, ఎందుకంటే మరీ అంత ఓవర్ చేయడం కరెక్ట్ కాదు. డాన్స్ అదిరిపోయింది, కానీ ఆ స్టెప్స్ కొన్ని విషయంలో కొంచెం
ఐటమ్ సాంగ్ అంటే చికెన్ బిర్యానీ లెగ్ పీస్ లాంటిది, అది మిస్ అయింది మరి.
అలాగే మిస్ అయింది మొత్తం. అంటే అయితే ఎట్లా తీయాలి, కిసిక్ కిసిక్ సాంగ్ బీజిఎం అన్న అంత బాగుంది.
సో 3లో
మన ఏం పేరు అన్న పేరు పేరు మర్చిపోయాను.
Music director
Devi Sri Prasad చాలా బాగా చేశారు అన్న. బీజిఎం అంతా బాగుంది సాంగ్. అయితే డాన్స్ విషయంలో నాకు కొంచెం అందరు చాలా మంది తిట్టుకుంటున్నారు ఎందుకు ఏంటి.
3లో మంచి కసక్ లాంటి అమ్మాయిని తీసుకొచ్చి పెట్టమంటారు అయితే అదొకటి తప్పితే మీకు.
ఆ, పెట్టాల్సిందే. అంటే ఈసారి సాంగ్ ఇంకా వేరే లెవెల్ తెచ్చి మంచి హీరోని పెట్టాలి పుష్ప 3లో.
ఓకే, కళ్ళకి సరిపోయేలా మొత్తం.
అంతే. ఇంకా ఈ వరల్డ్ నుంచి ఇంకెక్కడికి వెళ్ళిపోవాలి సినిమా, అదిరిపోవాలి సినిమా. ఓకేనా?
ఓకే అన్న, thank you.